అండి అందరికీ నమస్కారం. రేపు అనగా 7th date Sunday అండి. సండే రోజు చంద్రగ్రహణం ఉంది కదండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. చంద్రగ్రహణం వచ్చేసి నైట్ వచ్చేసి 9:58 అరౌండ్ ఆ టైంలో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ డే అంటే అర్ధరాత్రి మండే అవుతుంది. 8th date around 1:26కి అట్లా గ్రహణం వెళ్ళిపోతుందంట. గ్రహణం గురించి నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, నాకు తెలిసిన కొన్ని విషయాలని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఏం లేదండి, గ్రహణం అంటేనే ఈ రోజుల్లో చాలామంది కామన్గా తీసేసుకుంటున్నారు. నార్మల్గా అలా తీసుకోవడము కరెక్ట్ కాదని నా ఉద్దేశం అండి. ఏదైనా పెద్దలు మన మంచి కోసమే చెప్తారు కదండి. అందుకని చెప్పేసి కొన్ని నియమాలు పాటిస్తే మంచిది కదా అని నా ఉద్దేశము. ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తే హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని అంటారు. మనం రిస్క్ చేయడం ఎందుకండి, అందుకని చెప్పేసి కొన్ని నియమాలను మనం పాటిద్దాం. అవేంటంటే నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకుంటానండి. గ్రహణ సమయంలో 1-2 అవర్స్ ముందే మనం భోజనం చేసేసేయాలండి. భోజనం చేసేసి గ్రహణ సమయంలో ఎలాంటి ఫుడ్ అనేది తీసుకోకుండా ఉండాలి. ఆ టైంలో చంద్రగ్రహణం కాబట్టి నైట్ నిద్రలోనే వెళ్ళిపోతుంది కాబట్టి ఎలాంటి టెన్షన్ లేదు. కానీ ఆ టైంలో మాత్రం ఎలాంటి ఫుడ్ సేవించకూడదు. నార్మల్గా పడుకొని ఉంటే సరిపోతుంది. మనము తిన్న పదార్థాలు ఏమైనా మిగిలిపోయినవి ఉంటే పడేసేయాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని తినకూడదు. అలాగే స్టోరేజ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, పికిల్స్ కానీ, గ్రోసరీస్ కానీ, వెజిటేబుల్స్ కానీ, పూజ ఐటమ్స్ కానీ ఏవైనా అలాంటివి ఏమైనా ఉంటే వాటిపైన దర్బలు వేసుకోవాలండి. దర్బలు అంటే గరక అన్నట్టండి. మనం గణేషుని దగ్గర పెడతాం చూడండి, ఆ గరకని దర్భ అంటారండి. దానిని వచ్చేసి మనము స్టోర్ చేసుకున్న ఐటమ్స్ మీద వేసేసుకోవాలండి. వేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి వాటిని తీసివేయాలి. తీసేసి అంతా ఇల్లంతా శుద్ధిగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని తలస్నానం చేసేసి పూజ గదిని శుభ్రపరచుకొని పూజ చేసుకోవాలండి. నాకు తెలిసిందైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏం లేదండి, నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో సూర్యగ్రహణం అయితే వచ్చిందండి. అది చాలా పెద్ద గ్రహణం వచ్చిందండి. ఆ రోజు మార్నింగ్ 11 ఆ టైంలో స్టార్ట్ అయింది. నైట్ 6-7 అయిందనుకుంటా అండి. కరెక్ట్ టైం నాకు గుర్తులేదు. ఆ టైం అంతా పడుకునే ఉన్నానండి నేనైతే. నార్మల్గా ఎలాంటి ఫుడ్ అయితే తీసుకోలేదు, వాటర్ అయితే తీసుకున్నానండి నేను. ఆ టైం అంతా పడుకునే ఉన్నాను. ఎందుకు అంటే నేను రిస్క్ తీసుకోవాలనుకోలేదు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రిస్క్ అనేది తీసుకోవాలనుకోలేదు. కానీ పడుకొని ఉండడం వల్ల బ్యాక్ పెయిన్ అయితే విపరీతంగా వచ్చిందండి. ప్రెగ్నెంట్ టైంలో కంటిన్యూస్గా పడుకొని ఉండడం వల్ల విపరీతమైన బ్యాక్ పెయిన్ వచ్చింది. అయినా కూడా నేను అలాగే పడుకొని ఉన్నానండి. ఎందుకంటే పుట్టబోయే బేబీ ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. అందుకని చెప్పేసి నేను ఎలాంటి రిస్క్ తీసుకోవాలనుకోలేదు. కానీ నేను డెలివరీ అయిన టైంలో నాతో పాటు పక్క వార్డులో ఒక అమ్మాయి డెలివరీ అయిందండి. తన బాబుకు వచ్చేసి పై లిప్ అనేది రాలేదు. తను ఫీడ్ చేయడానికి అయితే చాలా ఇబ్బంది అయిందండి. బాబుకి పాలు తీసుకోవడం అయితే చాలా ఇబ్బంది అయింది. వాళ్ళు చెప్పారు గ్రహణం టైంలో వాళ్ళ మదరు సరిగా నియమం పాటించలేదు అని, తనకు తెలియలేదంట గ్రహణం అని, అందుకని తను అలా చేసిందంట. కాబట్టి ఆ బేబీకి అలా ప్రాబ్లం అయింది. అది నేను లైవ్గా చూశానండి. కాబట్టి నేను చెప్తున్నాను, ప్రెగ్నెంట్ లేడీస్ అయితే అస్సలు లైట్ తీసుకోవద్దండి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎలాంటి పనులు చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉంటే పుట్టబోయే బేబీ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఇంతేనండి, పెద్దగా ఏమీ ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా నార్మల్ పీపుల్ కూడా గ్రహణ నియమాలు పాటిస్తే ఎలాంటి ఆరోగ్య సమస్యలు అయితే రావని పెద్దలు చెప్తుంటారు. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.